రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ వారము పళ్ళ వరుసల్లో కిలారి కోడల రేట్ల వివరాలు వస్తే ప్రతి వారంలోనే ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. మొత్తానికి ఇక్కడ ప్రస్తుతానికి మనకు ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
రెండు రెండు.
రెండు రెండునే ఉన్నాయా? ఏం చెప్పిన కాడి rate?
ఒకటి ఇరవై చెప్పండి.
One lakh twenty thousand friends. మరి ప్రస్తుతం కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. సాగినాయంటారా?
సాగే.
గిరాలు బాబోతున్నానా?
బావాత.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
గుడికల వాసేసారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు.
తొంభై మూడు.
నలభై ఏడు.
నలభై ఏడు.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
నలభై.
లాస్ట్ నలభై ఏట. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్న పళ్ళు వరుస దూడాలనే చెప్పుకోవచ్చు. ఈ జత కానివ్వండి, మొత్తానికి ఈ కాడి అదొకటి సింగిల్ కూడా వారివే. కాడిపై నేను చెప్పినారు ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. పళ్ళు ఇవే కలిపి అది సింగిల్ రేటు
కలిపే మలుపులు. సింగల్ అరవై.
అరవై. ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాను కాడి?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు నాలుగా? రెండు నాలుగే ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళ వాసి. గిలాలు బాబోతున్నాయనా?
జనాలు గ్యారంటీ.
రైట్.
రెండు పక్కల. తొమ్మిది ఐదు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికి వీటి వెనక భాగాలు, అలానే మరి వీటి వెనక భాగాలు ఈ విధంగా నాణ్యమైన కాడి ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళున్నాయా కాడి? మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్పిండే rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand plus. మరి రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో మన ఎమ్మిగనూరు మార్కెట్లో కిలారి పేరు లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. One lakh thirty thousand. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా? సేద్యానికి బాగున్నాయా? గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారు? ఇక్కడ నందవరం వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. తొంభై మూడు నలభై ఏడు ఇరవై తొమ్మిది మళ్ళీ నలభై ఏడు లాస్ట్ డబల్ నాలుగు.
నలభై ఏడు. ఇరవై తొమ్మిది. నలభై ఏడు.
రైట్. కంపౌండ్ వాసస్సులు వ్యవహారాలు జరుగుతున్నాయి, హోరా హోరీగా నడుస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి కదా. కుడి పక్కది కానీ మంచి గోధుమ పూల వరుసలో ఉంది కోడ.
ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళేనా? ఏం చెప్పిండ rate?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లె.
ఈ పర్లపల్లి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానా? పోతున్నాయా కిలాలు బాగుపోతున్నాయా?
గెల బాగోతున్నాయి, కట్టుకొని డబ్బులు వచ్చి.
రైట్.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై ఆరు యాభై మూడు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఏడు. ఏమన్నా వస్తే ఇది ఒకటి సింగిల్ మాట్లాడొచ్చా?
సింగిల్గా ఇస్తాం.
అది మంచి మాట. మరి ఏం చెప్పినాను కాడి?
ఒకటి పదహైదు చెప్పు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు?
ఇది రెండు వందలు వేసేది, ఇది ఏం వేసేది?
నమస్తేనా. వస్తా వస్తానా. ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లె.
సేమ్ ఒకే ఊరేనా, సపరేటా? ఈ ఒకరివేనే? సపరేట్ అంటారు. నెంబర్ చెప్పండి.
Nine four four zero six five eight.
Nine triple six four four zero six five eight. Right. అదే మంచి జోర్లో ఉండేది. వెనక భాగాలు ఏ విధంగా ఉన్నాయి? ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
రెండు రెండు పనులు వేసి
రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై చెప్పినాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా ప్రస్తుతం రేట్ చెప్తున్నారు. మరి దూడలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగోతుంది. చిన్న కడూరు.
చిన్నకడూరు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై మూడు నలభై ఒకటి పది నలభై నలభై మూడు ఎనభై మూడు ఎనభై మూడు నలభై ఒకటి పది పద్నాలుగు డెబ్బై ఆరు.
అవునా? తొంభై మూడు ఫస్ట్ నుంచి చెప్పునా, ఫస్ట్ నుంచి చెప్పు. ఎనభై మూడు నలభై ఒకటి పది పద్నాలుగు లాస్ట్ డెబ్బై ఆరు. రైట్. అవునా? తీద్దాం తీద్దాం ఒక నిమిషం. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా రెండు రెండు బల వరుసలు ఉన్నాయట. పళ్ళు ఉన్నాయా? పళ్ళునా? పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళు
ఇది రెండు బళ్ళు, అది కడప ఇంకా వేయలేదు అది.
ఫ్రెండ్స్? మరి కుడి పక్కన పాల పళ్ళ వరుసలు, ఎడం పక్కన రెండు పళ్ళు రాలిపోయిందట. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తారు. పోతున్నాయి బండి గుంటకలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
ఊరునా?
మట్టమారి.
మట్టమారి వాసేసులు, కర్ణాటక వారు. రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా.
తొమ్మిది ఆరు మూడు రెండు డబల్ ఐదు
తొమ్మిది ఆరు మూడు రెండు డబల్ ఐదు తొమ్మిది డబల్ జీరో లాస్ట్ ఎనిమిది.
డబల్ జీరో ఎనిమిది.
రైట్. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలు వెనక భాగాలు కూడా.
అన్నా నమస్తే.
నమస్తే.
ప్రస్తుతానికి ఈ వారం ఏం మీ సొమ్ము దూడల సొమ్ము తక్కువ కనిపిస్తుంది, ఇంతే వచ్చినాయనా ఇచ్చేసిరేమన్నా?
చేశాను, నాలుగు ఇచ్చేసాను.
నాలుగు జతలు ఇచ్చేసిరా ఈ వారం ఇక్కడే? ప్రస్తుతానికి ఉన్నాయనా ఇవి?
ఉండవు, ఇంకా ఉండవు.
ఏనా పళ్ళు ఉన్నాయి కాడి?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఇవి ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మన మీసాల పెద్ద నరసప్పన్న గారు ప్రస్తుతం కంపాడు వాసస్సులు, మన పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మరి గత ఇది ఈ వారం తెలంగాణ రైతు సోదరులు వచ్చారట. మీరు
వచ్చినారు వాళ్ళు, చిన్న కావాలంటారు కొద్దిగా.
చిన్నగా అంటున్నారా? అదే మీకు ఫోన్ చేసి మీ ద్వారా నమ్మక
చిన్న కావాలన్న మాకే అని ఇటుకు వచ్చినారు.
ఇప్పిసిరా మరి ఏమన్నా చూసిరా?
లేదు, చూస్తామన్నదా.
వాళ్ళకి ఏమన్నా ఇస్తే మీరు వెళ్ళి బేరం కూస్తారన్నమాట.
ఆ, అంతే. బేరం.
రైట్, మంచి మాట. మరి
ఇది సింగల్.
ఏం చెప్పినారు దీని రేటు?
ఇది అరవై ఐదు చెప్పాను.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా ప్రస్తుతం రేట్. ఇది అప్పకొస్తే గెలానికి
రెండు పక్కలు వస్తుంది.
ఇంకా ఉన్నాయి. ఏం చెప్పినారు ఇవి rate? One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేడికొండ.
మేడికొండ, ఐజా పక్కల, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా. అవునా? రైతులేనా? నెంబర్ చెప్పండి.
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది ఆరు మూడు తొమ్మిది ఐదు.
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది ఆరు మూడు తొమ్మిది ఐదు రాష్ట్ర రెండు ఒకట్లట. ఈ విధంగా కనిపిస్తుంది.
కట్టుకొని బాగున్నా.
లేగమ్మ.
అదే తోడాలి అట్లా రేటు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ వరుసలు అయితే కిలారికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పెద్దగా అయితే ఏం పళ్ళ సైజు దూడలు రాలేదనే చెప్పుకోవచ్చు. వచ్చినంతలో కొంచెం రైతు సొమ్మనే కనిపించాయి ఈ వారం. ఎవరికైనా నచ్చితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఫుల్ వీడియోలో కలుద్దాం. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరీ ముఖ్యంగా పోయిన వారంతో పోల్చుకుంటే భారీ తక్కువనే చెప్పుకోవచ్చు. పెద్దగా అయితే ఏం ఎద్దులు కలసలే. మరి చూద్దాం ఫుల్ వీడియోలో.